అడివి పందుల్లో తింటారు చిన్న పిల్లల్ని చంపల పేర్రా వచ్చి ప్లాన్ అంతా పాడు చేశాడు సార్ నేను వచ్చి ఎవరు రాకుండా కాపలకాయలా సార్ మీరు ఇలా బాటిల్స్ మీద బాటిల్స్ ఎత్తేస్తుంటే నాకు చాలా బాధగా ఉంది సార్ నీకు వచ్చట్లేదనా అలా మాట్లాడతారండి సార్ మిమ్మల్ని నమ్ముకుని మొన్న ఈఎంఐలో ఫ్లాట్ తీసుకున్నాం మీకు ఏమైనా అయితే మా ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీదకి వచ్చేస్తాం సార్ నీ ఈఎంఐ లో బాధ తప్ప నా గురించి బాధలేదా నీకు మీకేం బాధలు ఉంటాయి సార్ మీ డబ్బున్న వాళ్ళు బాధలు కొందేచుకుంటారు మా మిడిల్ క్లాస్ కి వచ్చి పడుతుంటాయి మళ్ళా బాధలు బాధలున్నాయి చెప్తా నేను చెప్పండి

నేను అనేది గుండెపోటు కాదు మర్డర్ నిజమే నిజమా అని అడుగుతున్నాను అబద్ధం కానీ నిజమని నమ్మిస్తాం ఆపోజిషన్ కుట్రాని సింపతి కొట్టేస్తాం జనాలతో ఓటు గుర్తిస్తాం పాలిటిక్స్ తెలియదు లీవ్ ఇట్ మీ అవుట్ ఆఫ్ ద బాక్స్ థికింగ్ ఐ టేక్ బాటిల్స్ పెట్టారా ఈ ఫాల్త్ గానికి ఏమో మ్యాటర్ తెలవదు అన్ని తెలిసింది నేనేమో ఎవరికి షేర్ చేసుకోలే నీ క్రైమ్స్ లేదని అవాయిడ్ చేశాడు సార్ కుదరదు నా కంపెనీ కావాలి ఏరా బాయిల్ పీనట్ మసాలా లేదా ముందే చెప్పొచ్చు కదమ్మా నోర్లేస్తుంది ఏంట్రా అడుక్కు తినేదవా అదేంట్రా చికెన్ సిక్స్టీ ఫైవ్ చేయలేదా తెచ్చింది అర కేజీ దీంట్లో అన్ని ఐటమ్స్ ఎక్కడ వస్తాయి మేడం ప్రతిదానికి ఏదో ఒకటి చెప్పు పందిలాగా మేడం ఉన్న ఇల్లు దులిపించుకున్నప్పుడు నెట్ఫ్లిక్స్ పాస్వర్డ్ ఇస్తా అన్నారుగా ఇస్తారా నీ బతుక్కి నెట్ఫ్లిక్స్ ఎందుకురా ప్లస్ టూ స్టోరీస్ టూ వచ్చిందంట రోజూ బాగుంది చూసుకుంటే జస్ట్ రిలాక్సేషన్ అంతే ఆడవాళ్ళతో ఎలా మాట్లాడాలో తెలీదురా నోట్లో బాటలు గుక్కేస్తా ఏంటి చాకరీరావు బిల్డర్ బుల్ రెడ్డి గారు అబ్బాయినండి బుల్రెడ్డి కొనుక్కు ఇక రానికి వచ్చాడు అవును సార్యల్ లాస్ ఆఫ్ టెన్ క్రోర్

పంపే నీకు తెలుసా తెలీదురా అసలు మనకంత ల్యాండ్ ఉందని కూడా తెలియదు మా ల్యాండ్ మాకు తెలియకుండా ఎలా మేస్తారు ఈ సెటిల్మెంట్ నలభై పెట్టలే ఎక్కడ నలభై కోట్లు అంటే మీరే మాకు మూడు వందల రాయ్ కొట్లు ఇవ్వాలి ఏం బాబాయ్ ఏం బై మూడు వందల అరవై కోట్లు కష్టపడిదా బ్యాంక్ వాళ్ళకి లంచబ ఇచ్చినా ఈ కోళ్ళకి తావతిచ్చినా డాక్యుమెంట్స్ పాటిస్ ఇచ్చినా పార్టీ నీకు మీ నాయన సంతకం ఫోర్ తిరిగి వన్ మోర్ థింగ్ వైల్ కంప్లీటింగ్ ది కన్స్ట్రక్షన్ వి సఫర్డ్ ఎమోషనల్ స్ట్రెస్ మరి మా బాబాయ్ సఫరింగ్ మాట ఏంటి ఫిజికల్ గా ఎమోషనల్ గా సైకలాజికల్ గా నరకం చూసేట పాపం పెద్ద స్విగ్గి పైన వాడుకున్నట్టు వాడుకున్నారు మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదు అలాంటి మాకు ఇవ్వండి లేదా ప్రజెంట్ ప్రైజ్ కట్టండి అంతే పది ఎకరాలు

జాలి గతాన్ని మర్చిపోడు మీ వల్గర్ బిహేవియర్ మొత్తం నా బుక్ లో కాదు బుర్రలో ఉంది ఈ కమ్యూనిటీకి నాన్నగారు పేరు పెట్టాలి నా టైటిల్ సైజ్ చేయండి చూద్దాం బజార్ ఇది ఏమన్నా రైతు మంషన్ బుల్ రెడ్డి మన్షన్ అదిరిపోయింది ఇంకా గతం కాలే నాన్న గారి అడుగుల అడుగలకు విక్రమ పెట్టాలి అవు జనరల్ గా లెజెండరీ పీపుల్ కదా పెడతారు ఇలాంటి నిష్ట దరిదల కోసం 360 కోట్లు త్యాగం చేశాడంటే లెజెండ్ కాదంటరా ఆఫ్ కోర్స్ లెజెండ్ పెడతాం బాబాయ్ నీకేమన్నా డిమాండ్స్ ఉన్నాయా ఒకటి ఉంది ఏంటి అమెజాన్ amazon స్టార్ ఆహా ఓహో ఆల్ పాస్‌వర్డ్స్ నాకు కావాలి సినిమాలో హీరోలు వాడుతుంటారు అదిరిపోయినాయి అన్ని బిగ్ బ్రాండ్స్ ఏ ఎలా ఉన్నాయి బాబాయ్ బలే ఉన్నాయిరా నువ్వు వాడుకున్నాక నాకు ఎవ్వా ఇవి మొత్తం నీకే బాబాయ్ బ్రాండ్ నువ్వు పట్ల నీకే ఆ ఓకేలాంటి చెప్పులు వేసుకోవాలని నాకు ఎప్పటి నుంచో కోరికరా దరిద్రంలో నన్ను బయటికి వెళ్ళడానికి ఆ పంపించాడు ఫ్రాంక్ గా చెప్పాలంటే నేను లవ్ చేసిన అమ్మాయి కోసం ఇక్కడికి వచ్చాను దానికి కొంచెం హెల్ప్ కావాలి నాకు నీకు ప్రాణం ఇచ్చేస్తాను ఇంతగా రూపురేఖలే రెడ్ జాలిరెడ్డి ఇంటికి భోజనానికి పిల్లడం ఏంటంటే ఎంగిల్ మెతుకులు తిన కదా మనం తినే ప్లేట్లు అవుతుంది లోపల ప్లేట్లు ఇప్పుడు వచ్చి టైం ఏం విన్నారంటే మళ్ళీ కొత్త కండిషన్స్ పెడతారు అయినా నేనేం వాళ్ళ మీద ప్రేమ ఎక్కువ పెరగలేదు సెటిల్మెంట్ అయిపోయింది కదా అగ్రిమెంట్ మీద సంతకం చేయించుకుంటే ఓ పని అయిపోతుంది చూడు బగినపల్లి మామిడి పండు కోసేటప్పుడు లోపల ఉన్న పురుగులు పట్టించుకుంటే తెలియము వచ్చారు గారి పాతబాట్లు చెప్పులుంటే ఇప్పించండి చెప్పుకుంటాను ఎన్ని సార్లు పోనీ ఆ ఫ్రిడ్జ్ లో ఉన్న కూరలన్నీ అనే మీకు పుణ్యం ఉంటుంది స్మెల్ అదిరిపోతుంది రష్యామ్ వెరైటీలు గట్టిగా చేయించినట్టు ఏం కలిసే మ్యాన్ వన్ ల్యాక్ ఎప్పుడు చూసుండవు బయట అక్కర్లేదు ఆ బాబు వంటలు అలా ఉన్నాయి చాలా నీ ఆవిడతో కర్రీ పాయింట్ పెట్టచ్చు అంటారు కదా నెక్స్ట్ లెవెల్ అని ఆ లెవెల్లో లో ఉంటది అంకల్ మీ పిల్లలు నీ గంటికి బాలాకుమార్ల కనబడుతుందా ఆల్రెడీ పెళ్లిడికి వచ్చిన కూతురుంది అవును బాబు పెళ్లి సంబంధాలు కూడా చూస్తున్నాం మీ సర్కిల్లో ఎవరైనా నెక్స్ట్ లెవెల్ లో ఉంటే చెప్పు చేసేద్దాం మేడం మేడం మీ మేడం బయట ఇతరు ఇక్కడ ఉన్నాడు గోపి బాబు నీకు ముందే తెలుసా

చెప్తా బాబాయ్ ఒక యూరో పెడితే ట్రాలీ వస్తుంది కదండి ఒక యూరో అంటే నైన్టీ రూపీస్ రాతవా మరీ మనిషిని ఇలా వాడుకోకూడదండి అన్యాయం ఏంట్రా ఫ్రస్ట్ అవుట్ నా ఎక్కడో సుల్తాన్ బజార్లో జాకెట్లు కుట్టుకునే నీలాంటి ఇంత దూరం ఎందుకు తీసుకొచ్చా ఆ గాడిదని తెచ్చుకోలేరు కాబట్టి ఈ చాకరీ చేయించడానికి తీసుకొచ్చా మ్యామ్ ప్రొడ్యూసర్ గారు సేఫ్ గా రీచ్ అయ్యారమ్మా ఇప్పుడే హీరోయిన్ ఫోన్ చేసాం సార్ ఏంటంటే కాస్ట్యూమ్స్ వేర్ యాక్సెసరీస్ మొత్తం అన్ని టాప్ బ్రాండ్స్ ఒరిజినల్స్ కావాలంటండి దీని మీద ఏం తెలుసుందమ్మా ఏది వర్తున్నారో ఏది డూప్లికేటో మీరు చూస్తే బడ్జెట్ ట్వంటీ ఫైవ్ ల్యాక్సే ఇచ్చారు అవును అన్ని ఒరిజినల్స్ అంటే ఎట్లీస్ట్ ఫిఫ్టీ ల్యాక్స్ అయినా అవుద్ది సార్ ఇప్పటికే ఓవర్ బడ్జెట్ నా వల్ల కాదు ఒక ఫార్టీ చూసుకోమ్మా సార్ మీ సిచువేషన్ నాకు తెలుసు కాబట్టి ట్రై చేస్తానండి ఒకవేళ కుదరక ఏదైనా ఎక్సర్సై అయిందనుకోండి సిమ్ మరి ఇంకా మీరే చూసుకోవాలి చూస్తాంలేమ్మా ఏదో ఎక్సెస్ అన్నారు అదేంటి మ్యామ్ ఫిఫ్టీ రౌండ్ ఫిగర్ చెప్పేస్తాను ఇస్తాడంటారా పేమెంట్ ఇస్తేనే మెటీరియల్ ఇస్తాం అవతల షెడ్యూల్ చచ్చినట్టు ఇస్తాడు ఏమండి తమరికి అయ్యో పాపం ఉండవే అయి ఉంటే అడుక్కు తింటాం నీకు లాగా నేను చూసుకుంటాను నువ్వేం టెన్షన్ పడకు బాబు తెలుగా నువ్వు అవునండి సాయిరామ్ టైమ్ కి బాగా తిరిగాడు కస్టమర్ వచ్చారు మళ్ళీ చేస్తాను ఓకే ఐఎమ్ సమ్మైరా ఫిల్మ్ స్టైలిస్ట్ ఎవరు చేస్తారండి లీడింగ్ స్టార్స్ అందరికి వావ్ ఫోర్ డేస్ షాపింగ్ ఉంది

బోటైనా ఉండాలి కనీసం పడవైనా ఉండాలి ఇందులో ఇన్స్పిరేషన్ ఏముందండి కన్ఫ్యూషన్ తప్ప అందులో ఉన్న టెప్ నీకేం తెలుసు బుర్రతకు వెదవా కరెక్ట్ మీ నాన్నగారి మైండ్ లో అంత గ్రేట్ థాట్ రావటం నువ్వు దాన్ని బ్లైండ్ గా ఫాలో అయిపోవటం షియర్లీ ఇన్స్పైరింగ్ సో నైస్ ఎఫ్ఎం మీ నాన్నగారు క్యాన్సల్ అంటున్నారు కాబట్టి జస్ట్ థౌసండ్ యూరోస్ ఇవ్వండి నేను మేనేజ్ చేసుకుంటాను విత్ ఫ్యూలేగా ఏ హోటల్ చెప్పలేదు బాబు ఇది హైదరాబాద్ హోటల్స్ కాకుండా పూర్ పీపుల్ కి షెల్టర్స్ లాంటివి ఏమైనా ఉంటాయా ఇది మిలాన్ మ్యామ్ లాంటివే ఉండు దగ్గర ఏదైనా రైల్వే స్టేషన్ నుండి డ్రాప్ చేసాం అమ్మా రైల్వే స్టేషన్ ఎందుకు మ్యామ్ ఏముంది లగేజ్ క్లోక్ రూమ్ లో పడేసి వెయిటింగ్ హాల్ లో పడుకోవచ్చు మనం ఏమైనా రోజంతా ఉంటామా ఏంటి అడ్జస్ట్ అయిపోతాం ఏమ బింకి కరెక్ట్ మ్యాడమ్ ఏంటి కరెక్ట్ కుదరదు మేడం ఎకానమీలో వచ్చాను నేను అడ్జస్ట్ అవ్వలేను రే కృష్ణా నగర్ లో సింగిల్ రూమ్ లో పది మందితో పంది కుక్కలు పడుకుంటాం ఇక్కడే రైస్ ఎంత డబ్బు పిచ్చి ఉండకూడదండి డబ్బు పిచ్చి కాదు దాకముఖం యదవ అవసరం మీ ప్రాబ్లం నాకు అర్థమైందండి మా ఫ్రెండ్ ఒక ఇక్కడ హోమ్ స్టే రన్ చేస్తున్నాడు నేను అక్కడే ఉంటున్నాను మీకు అబ్జెక్షన్ లేకపోతే మీరు కూడా అక్కడే ఉండొచ్చు పర్ రూమ్ ఎంత చార్జ్ చేస్తారు బాబు వెరీ రీజనబుల్ మ్యామ్ విత్ బ్రేక్ఫాస్ట్ అండ్ డిన్నర్ 200 యూరోస్ మాకంత బడ్జెట్ లేదమ్మ పైగా నాన్న గారి కీమో సంగతి మీకు తెలుసు కదా తెలుసండి నేను ఏదో ఒకటి చేస్తాను నువ్వు చేస్తా నన్న అంటే చేస్తా నిన్ను చూస్తేనే అర్థమవుతుంది మా నాన్న గారు ఒకసారి గొప్ప మాట చెప్పారండి ఎవరైనా చెప్పినా నమ్మేమన కాలికి ముల్లు గుచ్చుకుంటే ముళ్ళు తీసేయచ్చు కానీ కంటికి గుచ్చుకుంటే కన్నే తీసేయాలి వీళ్ళ నాన్నైతే నోటుకొచ్చిన మాటలన్నీ చెప్పి దేశం మీద వదిలేశాడు Ya me puedo y en tu...